ఉంది. యేసులో వచ్చిన మనకు ఒక ఆకారం ఉంది. అసలు తీరు తెన్ను లేని స్థితిలో మనం ఉన్నాం. కానీ ఇప్పుడు యేసు అయితే ఏం చేశాడంటే మనకి ఒక ఆకారం ఇచ్చాడు యేసు దగ్గర రావటం వల్ల. హల్లెలూయా. అదే మార్పు, దేవుడిచ్చిన మార్పులవి. అందుకని అన్నాడు ఇక్కడ భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. మరి యేసు దగ్గరకు వచ్చినప్పుడు మనందరి కూడా శూన్య స్థితి, ఏమీ కనబడని స్థితి. ఏమి ఇప్పుడు పైకి చూసుకుని ఆకాశం అంతా శూన్యంగా కనపడుతుంది. అలా కనపడింది ఒకప్పుడు మన ప్రభువులోకి రాకముందు. యేసు దగ్గర ఎప్పుడు తెచ్చాము, ఇప్పుడు శూన్యం ఏమైందండి? చక్కని ఆకారం కనపడింది. హల్లెలూయా. భూమిని ఆయన ఆకారంగా తయారు చేశాడు, మనల్ని ఎందుకు తయారు చేయలేడండి? అందుకని ఏమంటున్నాడు మళ్ళా నెక్స్ట్ చదవండి, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
చీకటి అగాధ జలముల పైన దేవుని ఆత్మ జలముల పైన
చీకటి ఎక్కడ ఉందంటే అగాధ జలముల పైన కమ్మి ఉంది. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగిందంటే చీకటి, అక్కడంతా చీకటి, వెలుగు లేదు, వెలుగు లేదు, అంతా చీకటే. ప్రభు ఏమన్నాడు? చీకటి పోవాలి, వెలుగు రావాలి. హల్లెలూయా. ఆయన ఎప్పుడైతే చీకటి పోయి వెలుగు కలగన చీకటిని వెలుగుని వేరు చేశాడు. మళ్ళీ చీకటిలో వెలుగు కలుగు చేశాడు, మళ్ళీ చీకటిని వెలుగుని వేరు చేశాడు. ఎలాగిది? భూమి తిరుగుతూ ఉంటుంది, ఒక పక్కన ఏమొస్తుందండి? చీకటి వస్తుంది, ఒక పక్కనేమో వెలుగు వస్తా ఉంది. ఈ రెండింటిని వేరుపరిచాడు. ఎలా మార్చేశాడండి? హల్లెలూయా. రాత్రిని పగలను కూడా ఆయన తయారు చేశాడు. అంటే ఆయన ఎంత మార్పు చేశాడు నేను సృష్టి అవుతుంది. ఆమేన్. హల్లెలూయా. ఇలాగ మనం గమనిస్తే యేసు ప్రభు వారు మార్పు చెందింప చేసే దేవుడు, మన జీవితాన్ని మార్చే దేవుడు. హల్లెలూయా. ఈ చేంజింగ్ ఎక్కడ జరగదు, ఎక్కడ జరిగేది కాదు. ఇంతే బ్రతుకు, ఇలాగే ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగా అలాగే ఉండిపోయే స్థితులు, అలాగే ఉండేటువంటి బ్రతుకులు లోకంలో ఎన్నో ఉన్నాయి. కానీ మన యేసు అయితే మన జీవితాన్ని ఖచ్చితంగా ఆయన మార్చి ఒక మహిమకరంగా నిలబెడుతున్న గొప్ప దేవుడు. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, నేను ఒకప్పుడు బాగా బతికానండి, నేను ఒకప్పుడు ఇలాగున్నానండి, అలాగున్నా, కానీ ఇప్పుడు అయిపోయిందండి నా బతుకు, ఇక నన్ను ఎవడో మార్చలేడని బాధపడుతున్నావా? ఖచ్చితంగా యేసు ప్రతి ఒక్కరిని మార్పు చెందింపజేసి ఒక మహిమైశ్వరంగా, మహిమకరంగా నిలబెట్టే గొప్ప దేవుడు అయినాడు. హల్లెలూయా. ఇది నమ్మి నుండి చప్పట్లు కొట్టి హల్లెలూయా అనండి. హల్లెలూయా. యేసు రక్తమునకే. అదే కీర్తన గ్రంథం 90 అధ్యాయం 3 వచనం చూద్దాం. కీర్తన గ్రంథము 90 అధ్యాయం 3 వచనం. యేసు వారు ఎలా మారుస్తాడు?
మనుషులను మంటిగా మార్చుచున్నావు.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. <laughs> యేసు ప్రభు వారు ఏం చేయగలడండి? మనిషిని మనిషిగా ఉంచగలడు, మళ్ళీ మనిషిని మంటిగా కూడా. అసలు ఎక్కడి నుంచి వచ్చాడు మనిషి? ఆడి కండ, ఈడి కండ, ఆ జంతువు కండ తీసుకొచ్చి తీసుకొచ్చి ఏమన్నా కండలు పెట్టాడు మనకి. మరి కండలు ఎక్కడే? మనకున్న కండలన్నీ ఎక్కడేండి? ఎముకలన్నీ ఎక్కడేండి? నరాలన్నీ ఎక్కడేండి? మంటిలో నుంచి వచ్చింది. హల్లెలూయా. అసలు మన్ని ఎలా ఉంటుందండి? మన్ని ఏమన్నా మాంసం మనం తినగలమా? మన్ని ఏమన్నా ఎముకలు ఉన్నాయా?
మన్నుని తీసుకొచ్చి మంటిని మనిషిగా తయారు చేసాడు. ఎలా మార్చేసాడండి. హల్లెలూయా. అలాగనే ఒకప్పుడు మన జీవితాలు కూడా మనిషిగా లేని జీవితాలు మనవి, మంటిలో కలిసిపోయే స్థితిలో. అలాంటి స్థితిని కూడా దేవుడు ఏం చేశాడు? మనిషిగా మార్చని కూర్చోబెట్టాడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో సౌలు అని అంటాడు ఒక ఆయన ఉంటాడు. ఈయన అసలు మనిషే కానీ మనిషి కాదు. అందరూ అంటారు, కొంతమంది అంటారు వీడికి కోపం వచ్చిందంటే మనిషి కాదు అని అంటారు. చూసావా? అంటే దాని అర్థం ఏంటి? ఇక మనిషే కానీ మనిషి కానే కాడు. మరి ఎవరు మారుస్తాడండి అలాంటి వాళ్ళని? ఆయన దేవుడు మాత్రమే మార్చగలడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, నర్రాన్ని సృష్టించిన వాడు ఆయన కాబట్టి ఆయనే మార్చగలడు, ఇంకెవరి వల్ల కాదు. ఎవరి వల్ల కాదు. ఎవడైనా క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించిందిగో కొత్తవైన. హల్లెలూయా. అంటే పాతదైన చీకటిని తీసివేసి ఆ మంటి బతుకు, మన్ను బతుకు, ఆ బ్రతుకుని తీసివేసి మహిమైశ్వరిని నిలబెట్టి ఒక మనిషిగా నిన్ను నిలబెట్టే గొప్ప దేవుడు ఆయన మాత్రమే. మంటిల నుంచి మనిషిని తయారు చేశాడు. ఎంత చక్కగా తయారు చేశాడు అండ్ యేసు గారు ఎంత చక్కగా ఎక్కడి నుంచి వచ్చాం మనం? మంటిల నుంచి మనిషిగా మార్చాడు, మంటిని మనిషిగా మార్చాడు. ఎంత అద్భుతం అండి ఇది. అలాగే నేను అంటున్నాడు కదా, మీరు కనుక నా మాట వినకపోతే మనిషిని మళ్ళీ మట్టిగా కూడా చేస్తాను, మార్చేస్తాను అన్నాడు. ఇది లేదు. ఆయన ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కూడా ఏదైనా మార్చగలడు. అక్కడ ఆదాము గారిని మంటి నుంచి మనిషిగా మార్చి కూర్చోబెట్టాడు, మనిషిగా తయారు చేసి కూర్చోబెట్టాడు. అలాగే ఇక్కడే ఉన్నాడు దావీదు దగ్గరికి వచ్చాకల్లా, నేను మళ్ళా ఆ మనిషిని మంటికి మార్చేస్తా. ఆయనకి అసాధ్యమైంది ఏది? ఎలాగైనా ఆయన చేయగలడు. హల్లెలూయా. అందుకని ఆయన చేతి కింద, ఆయన బలిష్టమైన చేతి కింద మనం ఎలా ఉండాలంట? దీన మనస్కులై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉన్నాడు. అప్పుడు మనిషిని మనిషిగానే తీర్చిదిద్దాడు. మంటిగా ఉన్న నీ జీవితాన్ని కూడా మనిషిగా బతికిం చేస్తాడు. మనిషిగా లేవా, జంతువుగానో లేకపోతే ఇంకో రంగు రంగం బతుకుతున్నావా, అలాంటి నీ జీవితాన్ని, అంటే మనిషిగా ఉండి కూడా జంతువులా ప్రవర్తించే వాళ్ళు లేరా? ఉన్నారు. అలాంటి వారిని కూడా మనిషిగా తీర్చిదిద్దే గొప్ప దేవుడు, మార్చే దేవుడు ఆయన మాత్రమే. మారుమయ్యా ఓ మనిషి మారుమయ్యా, మారు మనసు పొందుటకు మారుమయ్యా, మారుమయ్యా, మారు మనసు పొందుటకు మారుమయ్యా, దేవుని కుమారునాథ మారుమయ్యా, వాకిలి తట్టుచునుండు. హల్లెలూయా.
మారును. మీరు ఎవరన్నా జీవితాన్ని మార్చుకోగలరా? మీ వల్ల అవుద్దా? మన వల్ల అయిద్దా? అయిద్దా? మైకేల్ జాక్సన్ గారు మార్చుకున్నాడు. తన యొక్క బయట పైన ఉన్న చర్మాన్ని మార్చేసుకున్నాడు. నల్లని చర్మం మొత్తం పీకి చేసుకుని తెల్లని చర్మం వేసుకున్నాడు. డబ్బు బాగున్నాయి కాబట్టి. ఈ డాక్టర్లు చదువుతూ ఉంటారు కదా, డాక్టర్లు చదివే సైంటిస్టులు, ఈ డాక్టర్లు అందరూ కూడా అన్ని చదువుల కంటే, ఏమా గుండె డాక్టర్ కంటే కూడా, అంటే బ్రెయిన్ డాక్టర్ కంటే కూడా, నరా డాక్టర్ కంటే కూడా, అన్ని డాక్టర్ల కంటే, అన్ని చదువుల కంటే కూడా ఈ కాస్మెటిక్స్ సంబంధించిన, అంటే ముక్కుని వంకర సరి చేయటం, కన్నుని మెల్ల కన్ను సరి చేయటం, అలాగే తోలు తీసేసి మళ్ళీ ఇంకో తోలు వేయటం, ఇలాంటి సర్జరీ చేసే వాళ్ళ కాస్ట్ వీళ్ళకి మాత్రం బాగా హై వాల్యూ అంటారు. వీళ్ళకి రావు కేసులు, వస్తే మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటారంట. కమల అంటది, అసలు అది చాలా కాస్ట్లీ చదువు డాడీ, ఆ చదవటం ఏమో ఈజీగానే ఉంటుంది, కానీ అది చేర్చుకునే సర్జరీ మాత్రం చాలా కాస్ట్తో కూడుకున్నది. ఎందుకంటే అందానికి సంబంధించింది కదా అది. ముక్కు ఇట్లా వంకర తిరిగింది. సహోదరి శ్రీదేవి తెలుసా మీకు? అంటే మన ఇంటి దగ్గర సహోదరి కాదు, సినిమాల్లో ఉన్నటువంటి శ్రీదేవి గారు. ఆ ముక్కు ఫస్ట్ వచ్చిన ఎంత బండ ముక్కు, లాస్ట్ కోటి ఎర్లాగా తయారైంది. ఎందుకని? ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంది. అలాగనే ఈయన గారు ఏం చేశారు, ప్లాస్టిక్ సర్జరీ అని పేరు కానీ ప్లాస్టిక్ ఏం పెట్టరు, ఏం తొడలోది ఏం ఎక్కడో చోట తీసి కన్నం తీసి ఇక్కడ తయారు చేసి పెడతారనమాట. దాన్ని అలా సెట్ చేస్తారనమాట. అది చేయటం చాలా గ్రేటెస్ట్, అది ఒక అందాన్ని తయారు చేస్తారు. అలాగే మైకేల్ జాక్సన్ ఏం చేశాడు, డబ్బు ఉంది కదా, బాగా డబ్బు ఎక్కువ పెట్టేసి చర్మం మొత్తం పీకేసేసి తెల్ల చర్మం వేయించేసుకున్నాడు, మార్చేసుకున్నాడు. కానీ ఎక్కువ కాలం బతికాడా? ఎందుకని? దేవుడిచ్చిన చర్మం వేరు, ఈయన చర్మం వేరు. ఈ మధ్య ఏదో ఒక లైటనింగ్ క్రీమ్ అనేది వచ్చిందంట. అది ఏదో క్రీమ్ అంట, సన్ లైటింగ్ ఏదో అంట, స్క్రీన్ లైటా స్కిన్ లైటా, అది రాసేస్తున్నారు నల్లోడు కూడా. నేను ఒకసారి బేరం అన్న ఒక ఆయన చూసి నాకు భయం వేసింది, ఏంటంటే ఎంత నల్లగా ఉండేవాడు ఒకేసారి తెల్లగా వచ్చాడు, ఏందయ్యా నువ్వు ఎవరో, నేనేనయ్య గారు, ఏంటి అలా చూస్తున్నారు అన్నాడు. ఎంత తెల్లగా ఎలా అయ్యావే, తెల్లారి బయటికి చర్మం ఏమైనా మార్చావా? లాస్ట్కి ఏమొచ్చింది తెలుసా ఈయన గారికి, అది ఏమైందంటే చర్మం ఊడిపోతుంది, పైపే చర్మం ఊడిపోతుంది. ఇక తర్వాత తర్వాత లోపల ఉన్న కన్నంతా బయటకు వస్తుందంట, భయం వేసి పారేసాడు కదా దాన్ని. మళ్ళీ మామూలు చర్మం వచ్చేసింది. ఇది రాసినంతసేపు తెల్లగా ఉన్నాడు అంటే చర్మం అంతా ఊడిపోతుంది, పై చర్మం అంతా, లోపల ఎర్రని చర్మం వచ్చేసింది. డాక్టర్ గారు చూస్తున్నాడంటే, బాబు నువ్వు ఎట్టగ రాసేసావంటే మొత్తం కండలు కండలు వచ్చేస్తుంది. యోబు గారు కనుక ఎలా కండలు ఊడిపోయింది, నీకు కూడా అలాగనే కండలు ఊడిపోతే అనగానే అప్పుడు ఆపేసాడు. ఇక మళ్ళీ మామూలు చర్మం వచ్చేసింది, మళ్ళీ నల్లగా తయారైపోయాడు. ఈయనేం చేశాడు మైకేల్ జాక్సన్ గారు, తన శరీరం మొత్తం మార్చేస్తున్నాడు చర్మం వేసేసుకొని. కానీ దానివల్ల ఏమైంది తెలుసా, తనలో శరీరంలో అన్ని మార్పులు జరిగేసరికి తట్టుకోలేక రకరకాలైన రుగ్మతలు, రకరకాలైన వ్యసనాలకు వెళ్ళిపోయాడు. ఆ బాధ భరించలేక.
మన ఈ మధ్య కూడా ఎవరు అమ్మాయి ఇలాగే చేయించుకుంటే ఆమె తట్టుకోలేక చచ్చిపోయిందని తెలుసా మీకు? దానికని ఒక మాట ఉంటుంది చూడండి, ఎక్కడంటే అది యిర్మీయా గ్రంథంలోకి రండి, 13 అధ్యాయం 23 వచ్చింది దాన్ని. 13:23. కూషు దేశస్థుడు తన చర్మం మార్చుకొనగలడా?
తన చర్మమును చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలిగిన చేయుటకు అలవాటు మేలు
చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకోగలిగితే కీడు చేయటకు అలవాటు పడిన మీరు మేలు చేయ వల్లపడనే కాదా? హల్లెలూయా. ఇప్పుడు పులి చర్మాన్ని మార్చుకోగలదా?
మార్చుకోలేదు.
మార్చుకోలేదు. అలాగే కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకోగలడా? కూషు దేశం అని అంటే ఈ రోజున ఇంగ్లాండ్, బాగా డబ్బున్నవాళ్ళు, బాగా రూపాయి ఎక్కువ ఉన్నవాళ్ళు చర్మాన్ని అయినా సరే మార్చేసుకోగలరు. ఇది మన లాస్ ఏంజల్స్ అంటాడు. ఈ అమెరికా ఆయన పేరండి జాక్సన్ గారు కూడా లాస్ ఏంజల్స్లో ఉన్న ఆయనే. చర్మాన్ని మార్చుకోగలడా? ఆ రోజుల్లో డబ్బున్న వాళ్ళు కూడా చర్మాన్ని మార్చుకోగలడా? కానీ ఇప్పుడు మార్చేస్తున్నారు. ఆ రోజుల్లో అయితే మార్చుకోలేరు దేవుడిచ్చిన చర్మాన్ని, ఈ రోజున మార్చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒకవేళ మార్చుకోగలిగితే కీడు చేయడం అలవాటు పడే మీరు మేలు చేయవల్లప్పుడనే కదా.
మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మేలు
హల్లెలూయా. మరి అన్నీ మార్చేసుకుంటున్నారు కదా, మార్చట్లేదా? మార్చుతున్నారా? హెయిర్ స్టైల్ మార్చేస్తున్నాం, మీసం మార్చేస్తున్నారు మగవాళ్ళు, ఆడవాళ్ళు ముళ్ళు మార్చేస్తారు, పైట సింగులు మార్చేస్తున్నారు, చీరలు మార్చేస్తారు, చెప్పులు మార్చేస్తారు. అంటే జీవితంలో రకరకాల వంటకాలు కూడా ఈ రోజున ఒక రకం వంటలు చేస్తారు, రేపు పొద్దున మార్చి మార్చి వంటకం చేస్తారు. మరి ఇవన్నీ మార్చిన వాళ్ళు, ఇది మార్చగలిగిన వాళ్ళు కీడు చేయటం మానేసి మేలు చేయటం మార్చలేరా? మారరా? కీడు చేయటం మానేసేయి, మేలు చేయ నేర్చుకో. ఆమేన్. అది మారాలి. ఆమేన్. కీడు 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 చేయాలి, కీడు చేయాలి, వాళ్ళకి అట్ట చేయాలి, ఇటు చేయాలి, ఆడు నన్ను చూసి భయపడిపోవాలి. అది మా అట్లా ఉండకూడదు. ఇక్కడైనా సరే కీడు చేయటం మానేసి మేలు చేయ నేర్చుకో, అది మారు అని అంటున్నాడు. హల్లెలూయా. ఫిలిష్తీయులు ఎప్పుడు చూసినా ఇజ్రాయేల్ మీద కీడు చేయటమే వాళ్ళ పని. పాపం ఇజ్రాయేల్లో కాస్త తక్కువగా ఉండేవాళ్ళు ఆర్థికంగానే సామాజికంగానే, అంతే వాళ్ళ మీద కీడు చేయడానికి ఫిలిష్తీయులు బాగా డబ్బున్న వాళ్ళు, బలగశాలు, చాలా ఆయుధాలు, సంపత్తి వాళ్ళకి బాగా ఉంది. అది చూసుకుని వెర్రవికి ఇజ్రాయెల్ మీద ఎప్పటికప్పుడు అసలు ఏ ప్రకటన లేకుండానే దొమ్మికి వచ్చేసి వీళ్ళ పొలాల మీద పడిపోయి వీళ్ళకి ఆస్తులు లాగేసి వీళ్ళ కుప్పలు వేసుకుని కుప్పల్లో కూడా తగలెట్టేసి నానా బేభత్సం చేసేవాళ్ళు. వాళ్ళు భయపెట్టేసేవాళ్ళు, వీళ్ళ పిల్లల్ని కూడా రచ్చ చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళ భార్యలను బాధ పెట్టేసేవాళ్ళు. కారణం ఏంటనంటే కీడు చేసే మనసు. ఎంతసేపు కూడా కీడు చేసి వాళ్ళని భయపెట్టాలి. కీడు చేస్తే ఎంతకాలం భయపెడతావు? కీడు చేసి ఎంతకాలం భయపెట్టగలవు? అదే అంటున్నాడు ఇక్కడ. మరి మీరు కీడు చేయటం మానగలరా? మేలు చేయగలరా? చేయగలరా ఎవరన్నా? చాలా కష్టం.
అదే అంటారు పుట్టుకతో వచ్చిన స్వభావం పోది కాదు. ఎంతసేపు కీడు చేసే మనసు పుట్టుక నుంచి స్టార్ట్ అయింది అంటది. ఇక అది పెద్ద అయినా కూడా పోయిద్దా? పోది. ఎంతసేపు కీడు కీడు చేయాలని మనసాక్షి. మరి ఇలాంటి వాడిని ఎవడు మార్చగలడు? ఇప్పుడు పౌలు ఉన్నాడు, సౌలు గారు ఉన్నాడు. సౌలు గారు ఎంతసేపు కూడా దేవుని బిడ్డలు కీడు చేసే పని చేశాడు. ఎప్పుడు పోయింది ఆ మనసు? ఎవరు మార్చారు? దేవుడే మార్చగలిగాడు. హల్లెలూయా. ఇప్పుడు మనిషి కీడు చేసే మనిషిని, దుర్మార్గపు మనిషిని, వ్యభిచార మనిషిని, నరహంతక మనిషిని, వాడు ఎలాంటి దుర్మార్గుడైనా సరే మార్చగలిగిన వాడు నీ వల్ల ఇద్దా? నువ్వు మార్చగలవా? మార్చితే మార్చు అని అంటున్నాడు దేవుడు ఇక్కడ. నీ డబ్బు మార్చుద్దా? నీ తెలివితేటలు మారుస్తాయా? నీ బోధన మార్చుద్దా? కాదు. మార్చాలి అని అంటే యేసు వారి దగ్గర మాత్రమే, ఆయన మాత్రమే కీడు చేసేవాడు మార్చగలడు. అలాగే కీడు చేయటం పరిగెడుతున్నటువంటి అతన్ని దేవుడు ఎప్పుడైతే కనబడ్డాడో సౌలు గుర్రం నుంచి కింద పడిపోయి దెబ్బకి మారిపోయాడు. హల్లెలూయా. ఎవరు మార్చారు? దేవుడు మార్చాడు. అందుకే అన్నాడు, మీ వల్ల కాదు. అసలు మీ కీడు చేయటంలోనే, మేలు చేసే మనసులోనే మారట్లా మీరు. భార్య మంచి వంటకం చేసినా కానీ, మొన్న ఒకరు చెప్తున్నారండి, చక్కని వంట చేసిందంట, అంతే తిన్నాడు, ఏస్ లెక్క కొట్టేసేసి పీక మీద కాలేసి పొట్ట మీద కాలేసి, మళ్ళీ వాళ్ళ అక్కడు ఫోన్ చేసి ఎక్కడో ఫారిన్లో ఉంటే, అక్కో వేసేస్తున్నా కేసు ఏదైనా వస్తే నా మీద మీరే చూసుకోండి, వేసారా తమ్ముడు. ఎట్టండి బ్యాచ్ ఉన్నారండి లోకంలో. వాళ్ళలాంటి కూతురే కదా నీ అమ్మాయి. పిల్లలు మళ్ళీ ఆడపిల్లలు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఏడుతున్నారు, వీడు తాగొచ్చి కొట్టేసి ఆమె వండింది తింటమే కాకుండా ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఎన్నో సంవత్సరాలు పెళ్ళి అయింది నుంచి తంతు. ఈయన మార్చగలరు వారు ఎవరున్నారు? ఎవరు మార్చగలరా? దేవుడు మాత్రమే మార్చగలడు. హల్లెలూయా. పోలీసులు లాఠీలు మార్చలేకపోతున్నాను నేను, పోలీసులు మార్చలేకపోతున్నాను, లాయర్లు మార్చలేకపోతున్నారు, జడ్జీలు మార్చలేకపోతున్నారు. ఈ లోకంలో ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? లోకంలో జడ్జీల దగ్గర ఎన్ని కేసులు తల పట్టుకుంటున్నారు వాళ్ళు. కారణం ఏంటంటే ఇలా మార్చగలిగిన వాడు ఎవడు లేడు. సిఐ గారు అన్నాడు నాతో, ఏమండి మీరు మైకులు పెట్టుకోండి కానీ సౌండ్ తగ్గించుకోండి, మేము మిమ్మల్ని ఏమన్నా. కానీ విషయం ఏంటంటే మాకెందుకు మీరంటే ఆనందం అని అంటే, మా లాఠీ వల్ల మారినోడు మీ వాక్యం ద్వారా మారుతాడండి అన్నాడు. హల్లెలూయా. ఎవరు మార్చగలడు మనిషిని అంటే దేవుడు వాక్యం మార్చుద్ది. ఆ వాక్యమే దేవుడు. హల్లెలూయా. ఆ వాక్యం ఎవరండి? దేవుడు అండి. దేవుడే మనిషిని మార్చగలడు అంతే. ఎక్కడ ఎవరి వల్ల కానే కాదు, ఎవడో దేన్ని మార్చలేడు. దేవుడు మాత్రమే మార్చగలడు. మీరు నమ్మిలో ఉంటే చెప్పలు కొట్టాలి లేదు. దాని కింద దానియేలు కింద 2.